ఎంతమంది పిల్లలు? ఇద్దరు.
సార్, ఇద్దరు పిల్లలు సార్. ఒక భరత్ మూర్తి, ఒక దిలీప్ మూర్తి అనేసి.
చిన్నోడు ఏం చేస్తున్నాడు?
చిన్నోడు ఎస్ఎల్సి అయింది సార్. ఆ పిల్లోడు కొంచెం నోరు తిరగలేదు సార్, ఒక 6 ఇయర్స్.
నోరు తెరవలేదు, 6 ఇయర్స్, అవును.
అది అప్పుడు కొంచెం ఇబ్బంది అయింది. ఎస్ఎల్సి పాస్ అయినాడు కానీ ఎక్కడ పోలేదు, ఇంట్లో ఉన్నాడు సార్.
అదే అదే, ఎంత బాగుంటుంది అతను కూడా తొందరలోనే.
మీ ఆశీర్వాదం ఉంటే అన్ని బాగా ఎక్కువ సార్.
అన్ని విధాలుగా అన్ని మంచిది, అంతా భగవంతుడు ఆశీస్సులే.
నమస్తే సార్.
సార్, మా భార్య మాట్లాడుతుంది సార్.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే సార్. మా ఆయన మిమ్మల్నే కల్లూరిస్తారు sir.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
Thank you sir, thank you sir. మీ ఆశీర్వాదాలు ఉంటే మేము బాగుంటాం సార్.
అంతా భగవంతుడు ఆశీస్సులమ్మా, అంత మంచివాడికి మేలే జరుగుతుంది.
సరే సార్.
మా కొడుకు ఇక్కడ ఉన్నాడు సార్, మా శ్రీనివాస్ అనేసి మా అన్న కొడుకు
సార్ నమస్కారం సార్.
దీర్ఘాయుష్మాన్ భవ. శ్రీనివాస్, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు?
సార్ సార్ నేను ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేస్తున్నాను సార్.
ఓ అచ్చా అచ్చా అచ్చా, okay okay okay.
Sir sir Dilip Murthy.
ఎక్కడ అక్కడ కుప్పంలోనేనా?
సార్ కుప్పంలోనే sir.
Sir. పెద్ద పిల్లోడు వచ్చినాడు ఈ రోజు నన్ను చూసుకోపోయికి, శనివారం హాలిడే అనేసి, దిలీప్ మూర్తి అనేసి.
అదే తెలుపు మూర్తి కుప్పం, అదే మన మోహన్ బాబు గారు కాలేజ్ చేశారు చెప్పి
ఇస్తాను సార్. అవును సార్, అవును సార్, అవును సార్.
హలో.
సార్. బాబు దిలీప్ మూర్తి.
సార్ బాగున్నారా సార్?
దీర్ఘాయుష్మాన్ బాబు, బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
నమస్కారం. సార్ బాగున్నాను సార్.
అదే ఎంబీఏ చదువు చేస్తున్నావు కదా మోహన్ బాబు గారి కాలేజ్
సార్.
యూనివర్సిటీలో. వెరీ గుడ్, వెరీ గుడ్, సంతోషం.
సార్.
బాగా చదువుకో.
సార్ చదువుకుంటా సార్.
సరేనే, Very good, ఉంటాను Daddy.
Sir. Sir. Sir.
అన్నయ్య.
అలాగే సరే, జాగ్రత్త. నేను మాట్లాడతాను శ్రీకాంత్ రెడ్డితో, సారీ శ్రీకాంత్ గారితో మాట్లాడతాను.
Okay sir, okay sir, okay sir.
Okay, ఉంటాయా?
Okay sir,
Thank you sir, thank you sir.
దీర్ఘాయుష్మాన్, దీర్ఘాయుష్మాన్ బాబా, దీర్ఘ
thank you sir.
Thank you sir.
సుమంగళి బాబా.
Okay sir.
Love you lot sir.
ఈడో fan, ఈడో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.